IT and HRD minister Nara Lokesh గారు గ్లోబలీ ట్రావెల్ చేస్తూ ఎన్నో IT companies ని అట్రాక్ట్ చేస్తూ మన ఆంధ్రప్రదేశ్ ని గ్లోబల్ గా రిప్రజెంటేట్ చేస్తూ ఎన్నో గొప్ప గొప్ప కంపెనీస్ అన్నింటినీ మన ఆంధ్రప్రదేశ్ లో ఇన్వెస్ట్ చేయడానికి తీసుకొని వస్తుంటే, ఒక పక్కన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు and their team are working hard to get Nara Lokesh గారు వర్కౌట్ చేస్తున్న వాటన్నిటిని కిందకి లాగేయాలని చెప్పి సిరీస్ ఆఫ్ పిల్స్ ని హైకోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది. ఈ పిల్స్ ఫైల్ చేయడం వల్ల చాలా ఈ process of investing of companies Andhra Pradesh లో చాలా కష్టంగా అవుతుంది. ఒకవేళ ఇవే కంపెనీస్ సత్వా కానీ, కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, రహేజా కానీ, ఈ IT companies అన్ని కానీ మన ఆంధ్రప్రదేశ్ లో ఇన్వెస్ట్ చేస్తే overall 1 crore job opportunities youth కి రావడం జరుగుతుంది. So we students, as a student leaders, మేము కూడా చదువుకునే వాళ్ళమే, మాకు ఆ వాల్యూ తెలుసు, ఒక కంపెనీ ఇక్కడ ఇన్వెస్ట్ అవుతే ఎన్ని జాబ్ ఆపర్చునిటీస్ యూత్ కి వస్తాయి అని చెప్పి. So please.
ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి naralokesh గారు ఎంతో కష్టపడి కంపెనీల చుట్టూ తిరిగి అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి చాలా కష్టపడి తీసుకొస్తుంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కో వీళ్ళంతా ఒక బ్యాచ్ గా తయారై ఆంధ్రప్రదేశ్ కి భవిష్యత్తు లేకుండా, ఆంధ్రప్రదేశ్ లో యువత విద్యార్థులకు ఉద్యోగాలు రాకుండా ఏం చేయాలో అన్ని చేస్తున్నారు. ప్రతి ఒక్క కంపెనీకి తీసుకురావడానికి అనేక శ్రమలు పడుతున్నారు naralokesh గారు. వీళ్ళు ఇంత శ్రమ పడుతున్నా కూడా వాళ్ళు హైకోర్టులో కేసులు వేసి కంపెనీల మీద ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పి ఆంధ్రప్రదేశ్ కంపెనీలకు రాకుండా అడ్డుకుంటున్నారు. ఈ రోజు కాగ్నిజెంట్ కావచ్చు, టీసీహెచ్ కావచ్చు, సాత్వా కావచ్చు, రహేజా కావచ్చు, ఈ కంపెనీలన్నీ కూడా కార్యకలాపాలు స్థాపించడానికి రెడీగా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అంటుకో కేసులు వేసి వాళ్ళ కార్యకలాపాలకు అడ్డుపడుతున్నారు. వీటి వల్ల రాబోయే మైక్రోసాఫ్ట్ కంపెనీ కావచ్చు, గూగుల్ 1 గిగావాట్ కంపెనీ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. చిన్న చిన్న కంపెనీలు రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో హైటెక్ సిటీ నిర్మించి మైక్రోసాఫ్ట్ వాళ్ళ వెంటబడి అలాంటి కంపెనీలు అనేక కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చారు. ఈ రోజు తమ రాష్ట్రంలో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ రాష్ట్రంలో యువత ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసుకోవడం ఇష్టం లేదా? వాళ్ళు గడిచిన 5 ఏళ్లలో 20 ఏళ్ళు వెనక తీసుకెళ్లారు రాష్ట్రాన్ని, ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు. దావోస్కి వెళ్ళమంటే IT minister అక్కడ చలి ఎక్కువగా ఉంది, మేము అందుకే వెళ్ళట్లేదు అని చెప్పేసి వాళ్ళు IT minister చెప్తున్నాడు. మేము ఎందుకు దావోస్ ని ఇక్కడికి రప్పిస్తామని చెప్పి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి వైజాగ్ లో వాళ్ళకు సభ నడిపించారు. దానివల్ల 15 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. కనీసం ఒక 100 ఉద్యోగాలు తెచ్చిన పాపాలు కూడా లేదు.
IT minister కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ కో బ్యాచ్ ఈ రోజు ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి కంపెనీల చుట్టూ తిరిగి తెస్తుంటే naralokesh గారు ఆ కంపెనీల మీద హైకోర్టులో కేసులు వేసి చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. వీటి వల్ల రాబోయే కంపెనీలు కూడా రాకుండా ఆగిపోతున్నాయి. దయచేసి విద్యార్థి యువత జీవితాలతో ఆడుకోవద్దు జగన్, ప్లీజ్. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ మీరు పాతంలోకి వెళ్ళిపోయారు. రాబోయే కాలంలో ఇలాంటి చర్యలే ఉంటే మీవి ఇటు మీకు భవిష్యత్తే లేకుండా పోతుందని కూడా తెలియజేసుకుంటున్నాం.
తలసముద్రం సూర్యం విద్యార్థి యువజన జేఏసీ అధ్యక్షులు. ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే గూగుల్ సంస్థల్ని, IT సంస్థల్ని స్వాగతిస్తుంది, మేము యువజన విద్యార్థి జేఏసీగా ఒకటే కోరుతున్నాం. నిరుద్యోగులందరికీ ఉపాధి అవకాశాలు మెండుగా కావాలంటే IT సంస్థల్ని ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రోత్సహించాలి. మరి గత పాలకులు ఈ యొక్క పారిశ్రామిక రంగాన్ని నిర్వీర్యం చేశారు. దాని మూలంగా ఇవాళ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ చాలా వరకు నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయి. మరి ఏదైతే ఇవాళ లోకేష్ గారు అధికారంలోకి, naralokesh గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకి, యువజనులకి అన్న విధంగా వాళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ వందలాది టీచర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అలాగే నిరుద్యోగులకి ఇంకా IT సంస్థల్ని, గూగుల్ సంస్థల్ని తీసుకువస్తా ఉన్నారు. దాన్ని మేము ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి తరఫున, యువజన జేఏసీ తరఫున స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా నిరుద్యోగులకి ఒకటే కావాలి, ఉద్యోగ అవకాశాలు కావాలి. ఆ ఉద్యోగ అవకాశాల కోసం ఏ ప్రభుత్వాలనైనా మేము స్వాగతిస్తున్నాం. కానీ చాలా మంది వాళ్ళ ప్రైవేట్ వ్యక్తులు కేసులు వేసి ఈ యొక్క గూగుల్ సంస్థల్ని, IT సంస్థల్ని రాకుండా నిర్వీర్యం చేస్తున్నారు. దానికి మేము వ్యతిరేకంగా ఇవాళ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఎవరైతే మాకు ఉద్యోగ అవకాశాలు మెండుగా కల్పిస్తారో వాళ్ళకి మా యొక్క సంపూర్ణ మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ పోలీసు naralokesh గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఏ రాష్ట్రమైన అభివృద్ధి చెందాలంటే మానవ వనరుల కీలకంగా అక్కడ అభివృద్ధి మెండుగా ఉండాలి. మరి అలాంటి మానవ వనరులు ఇవాళ పుష్కలంగా ఉన్నాయి. మానవ వనరులు అభివృద్ధి చెందాలంటే ఈ యొక్క మానవ వనరులు అభివృద్ధి చెందే దిశగా మరి ఇవాళ లోకేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. ఆయనకి మేము విద్యార్థి యువజన సంఘాల జేఏసీ తరఫున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ.